తోటపల్లి గూడూరు మండలంలోని పలు గ్రామాల్లో తుఫాన్ కారణంగా ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్వయంగా పరిశీలించారు. పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్న ప్రజలను ఆత్మీయంగా పలకరించిన సోమిరెడ్డి అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు తక్షణ సాయం అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అలాగే పునరావాస కేంద్రాల్లో ఆహారం, త్రాగునీరు, వైద్య సదుపాయాలతో సహా అన్ని వసతులు అందించాలన్నది ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు రెవెన్యూ, పోలీసు, విద్యుత్, ఆరోగ్య శాఖల అధికారులు పాల్గొన్నారు. ప్రజలకు భరోసానిచ్చిన శాసనసభ్యులు ప్రభుత్వం ఎల్లప్పుడూ తమతో అండగా ఉందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
మోంథా తుఫాన్ ఇంపాక్ట్ కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 28వ తేదీ ఉదయానికి 28th morning, అంటే మార్నింగ్ 8:30కి చూస్తే జిల్లాలో టాప్ తోటపల్లిగూడూరు మండలం, ఈ మండలం 93.2, నెక్స్ట్ ముత్తుకూరు మండలం 86.2, నెక్స్ట్ కొడవలూరు, తర్వాత మళ్ళీ మనుబోలు, అల్లూరు, ఇవన్నీ మోర్ దెన్ 60. టోటల్గా 48.4 మిల్లీమీటర్స్ రెయిన్ఫాల్ నెల్లూరు జిల్లాలో పడింది. దాంట్లో ఈ ప్రాంతం ఎక్కువగా ఉంది. నేనేమంటానంటే మళ్ళీ మార్నింగ్ 8:30 వరకు ఈ రీడింగ్, సాయంత్రానికి ఇంకొక 100 మిల్లీమీటర్లు వచ్చి తట్టుకుంది. నేను మార్నింగ్ నుంచి చూస్తుండా వేకోన 5 గంటల నుంచి కుంభవృష్టి పడుతుంది, ఇప్పటికీ నాన్ స్టాప్. సో నైట్ కూడా కంటిన్యూ అయితే ఇది ఎంతకు పోద్దో, 300 మిల్లీమీటర్లకు పోద్దా, 200 అయితే దాటిపోతుంది. అందుకని ఎక్కడికక్కడ కాలనీస్, నేను మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకున్నాను. మ్యాక్సిమం ఎస్సీ ఎస్టీ కాలనీస్లో ఎవరైతే పూర్ హట్స్ ఉన్నాయో వాళ్ళందరినీ షిఫ్ట్ చేస్తున్నాము. సిబ్బంది కూడా ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, టెలికాన్ఫరెన్స్ కూడా morning police, electrical department, revenue, Panchayati Raj అందరినీ తీసుకున్నాను. ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటా ఉన్నాము. దీంట్లో సముద్ర తీర ప్రాంతమే ఎక్కువ వర్షపాతం కనిపిస్తూ ఉంది. అందుకని ఆ సీ కోస్ట్లో జిల్లాలో ఉండే మండలాలన్నీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెవెన్యూ, పోలీస్, మండల సిబ్బంది కానీ సచివాలయం సిబ్బంది అందరూ షిఫ్ట్లు పెట్టుకొని, ఇప్పుడు డాక్టర్స్, లేడీ డాక్టర్స్ పాపం ఇక్కడే ఉన్నారు. ఇక్కడ మేము కోడూరు పంచాయతీ మహాలక్ష్మీపురం దగ్గర హై స్కూల్లో ఉన్నాము.